చాకలి ఐలమ్మగా గుర్తింపు పొందిన తెలంగాణ ఉద్యమకారిణి వీరవనిత చిట్యాల ఐలమ్మ జయంతి 1895 సెప్టెంబర్ 26న జన్మించారు. చాకలి కులవృత్తిగా కల తిరుగుబడిన కుటుంబంలో జన్మించిన ఐలమ్మ తొలి భూ పోరాటానికి నాంది పలికిన వీరమాత. అగ్రకులాల స్త్రీలు తమను కూడా దొర అని పిలిపించుకునే సంస్కృతికి చరమగీతం పాడిన వారిలో ఐలమ్మ ముందంజలో ఉన్నారు. ఈ భూమి నాది, పండించిన పంట నాది, తీసుకెళ్లడానికి దొరెవడు? నా ప్రాణం పోయాకే ఈ పంట భూమి మీరు దక్కించుకోగలరు అంటూ మాటల్ని తూటాలుగా మలుచుకుని దొరల గుండెల్లో బడబాగ్ని రగేచిన తెలంగాణ రైతాంగ విప్లవాగ్ని చాకలి ఐలమ్మ. ఈ దొరలు చేసిన కుతంత్రాలను న్యాయపరంగా తిప్పికొట్టిన ఐలమ్మ అనేక రకాలుగా నష్టపోయినప్పటికీ ఎర్ర జెండాను వీడలేదు. ఈ దొరగాడు ఇంతకన్నా నన్ను ఏ విధంగా నష్టపెట్టగలడు అనుకున్న ఐలమ్మ మొక్కవోని ధైర్యంతో రోకల బండ చేతబూని గూండాలను తరిమికొట్టింది. కాలినడకన వెళ్లి దొరకు సవాల్ విసిరింది. సామాజిక ఆధునిక పరిణామానికి నాంది పలికిన ధైర్యశాలి ఐలమ్మ జయంతిని తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది.